మెజారిటీతో వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకుని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను మరి ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుగా మెగా డిఎస్సిని ప్రకటించి, అదేవిధంగా సామాజిక పెన్షన్లని ఏడు వేల రూపాయలు మొట్టమొదటి నెల ఇచ్చి, ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్లు ఇస్తూ, అలాగే అన్నా క్యాంటీన్లు తెరిపించి, అలాగే మరి అన్ని విధాలుగా మరి ప్రభుత్వ ప్రజలకి ఉపయోగపడుతున్న ఈ ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసిన సందర్భంగా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్గ సహచర వారి బృందానికి, అలాగే ప్రభుత్వ అధినేతలందరికీ కూడా ఈ సందర్భంగా ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ పక్షాన హృదయపూర్వక నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల్ని మరి ఒక కార్యక్రమంగా ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ఉద్యోగులుగా మేము కూడా మరి ప్రజల్లో భాగస్వాములు కాబట్టి మంచి చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనం హర్షించాలి. కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగా ఏలూరు కలెక్టరేట్ వద్ద ఈవేళ వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఇది ప్రజలకు చేస్తున్న మంచి ప్రభుత్వం కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మేము కూడా చేపట్టాం. ఖచ్చితంగా మరి ఈ ప్రభుత్వం మరి నిర్విఘ్నంగా కొనసాగి ప్రజలకి మేలు చేయాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న మాకు సంబంధించిన పెండింగ్లో గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన బకాయిల్ని వెంటనే విడుదల చేయాలని, అలాగే డిఏలు వెంటనే విడుదల చేయాలని, పన్నెండో పీఆర్సీని కూడా మాకు ప్రకటించాలని, ప్రకటించి ఇది కూడా మాకు ఉద్యోగులకు సంబంధించిన మంచి ప్రభుత్వం అనిపించుకోవాలని చెప్పి కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి అందరినీ కూడా మరి కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి చేసే ప్రభుత్వానికి ఉద్యోగులు ఎప్పుడూ అండగా ఉంటారని, మరి గత ప్రభుత్వంలో మరి చేసిన తప్పిదాలని ఈ ప్రభుత్వాలు మళ్ళీ చేయకుండా మంచి ప్రభుత్వం అనిపించుకునే విధంగా మేము కూడా వారికి సహాయ సహకారాలు అందజేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
విశేష మెజారిటీతో రాష్ట్ర చరిత్రలో అత్యధిక సీట్లతో ఈ రోజున ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయ్యి వంద రోజులు పూర్తయ్యి ప్రజలందరికీ మేలు చేస్తూ ఒక మంచి ప్రభుత్వంగా గుర్తింపు పొందింది. గత ప్రభుత్వంలో ఉద్యోగులు నానా కష్టాలు పడ్డ విషయం అందరికీ తెలిసిందే. సకాలంలో సరెండర్ లీవులు ఇవ్వలేదు, సకాలంలో డిఏలు ఇవ్వలేదు, జీతాలు అడిగితే ఎప్పుడొకప్పుడు ఇస్తున్నాం కదా అన్నారు. అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజున ఒకటో తారీఖునే జీతాలు తీసుకునే పరిస్థితి రావడం ఈ ప్రభుత్వంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గత ప్రభుత్వం ఏదైతే తప్పు చేస్తుందో సకాలంలో సరెండర్ లీవులు ఇవ్వకుండా మా జీపీఎఫ్లు ఏపీజీఎల్ఐ సొమ్ములు వాడుకుంది. ఆ పెట్టుకున్న మేము లోన్లు కూడా సకాలంలో ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం ఇక నుంచైనా మాకు కూడా మంచి చేస్తూ మాకు కూడా సకాలంలో జీపీఎఫ్ లోన్లు కానీ, ఏపీజీఎల్ఐ లోన్లు కానీ, సరెండర్ లీవులు కానీ, డిఏలు కానీ అన్నీ సకాలంలో ఇస్తూ ప్రజల్లో భాగమైన మే మాకు కూడా ఉద్యోగులకు కూడా మంచి చేస్తే మా దృష్టిలో కూడా మంచి ప్రభుత్వంగా ఉండాలని కోరుకుంటూ ఈ ప్రభుత్వాన్ని మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.